రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్లు ఖర్చుపెట్టి నిర్వహిస్తున్న అందాల పోటీలు మహిళల అంగాంగ ప్రదర్శనల వేదికలుగా కొనసాగుతున్నాయని మిస్ 1 వరల్డ్ అందాల పోటీల వ్యతిరేక వేదిక అభివర్ణించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మిస్ వరల్డ్ అందాల పోటీలు, మార్కెట్ రాజకీయాలపై రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. పీఓడబ్ల్యూ సంధ్య అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో సామాజిక కార్యకర్తలు దేవి, సజయ, కృష్ణకుమారి, అంబికా, స్వరూప పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిత్యం దేశభక్తి, సంస్కృతి, సాంప్రదాయాలు అని మాట్లాడే బీజేపీ, ఆర్ఎస్ఎస్, భజరంగ్ దళ్, విశ్వహిందూ పరిషత్లు అందాల పోటీలు వ్యతిరేకించకపోవడం దారుణమన్నారు. ఈ పోటీలు సామ్రాజ్యవాదం, పెట్టుబడి వ్యవస్థకు ప్రతీకలన్నారు. ఇటీవల మిస్ ఇంగ్లాండ్ మిల్లామాగి ఓ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అందాల పోటీల్లో పాల్గొంటున్న వారిని ఎగ్జిబిషన్లో బొమ్మలుగా చూశారని ఆరోపణలు చేసిందని గుర్తుచేశారు. తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలను ప్రపంచానికి చాటిచెప్పేందుకు పోటీలు నిర్వహిస్తున్నామని ప్రభుత్వం చెబుతున్నా, కాస్మోటిక్ కంపెనీలకు లాభాలు సంపాదించడమే పోటీల ఉద్దేశమని వారు ఆరోపించారు. మహిళలపై, పిల్లలపై ఎలాంటి అఘాయిత్యాలు జరగని తెలంగాణ సాధించడమే నిజమైన బ్యూటీ అన్నారు.
Miss is Miss Capitalism. Celebrate woman, not objectification. We demand safety, not swimsuit rounds. 35% illiterate women in Telangana. Two women raped per day. 137 dowry deaths per year. She is saying 30